స్టార్ మా మూడో ప్రోమోని అయితే రిలీజ్ చేసింది. మూడో ప్రోమోలో నాగార్జున గారు కళ్యాణ్ని ఈ విధంగా అడుగుతారు, కళ్యాణ్ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో చివర్లో తీసేస్తారు కదా, నీకేమనిపించింది అని అడగ్గా, సార్ నమ్మించి నమ్మక ద్రోహం చేశారని చెప్పేసి క్లియర్గా చెప్తాడు. ఇప్పుడు నీకు ఒక వీడియో చూపిస్తాను చూడు అని చెప్పి కళ్యాణ్కు చెప్తాడు. ఆ వీడియోలో దివ్య ముగ్గురిని లేపి వాళ్ళ ప్లేస్లో ఈమె కూర్చునేదైతే చూపించడం జరుగుతుంది. చూపించిన తర్వాత ఏమర్థమైంది కళ్యాణ్ అని చెప్పగా, దివ్య ముగ్గురిని లేపి వాళ్ళ ప్లేస్లో ఈమె కూర్చోవడం అనేది వాళ్ళకి ఇచ్చినటువంటి సీక్రెట్ టాస్క్ సార్ అని చెప్పి అంటాడు. నువ్వు అన్నావు కదా భరణి గారిని ఎప్పుడు ఎలిమినేట్ చేస్తారు అని చెప్పేసి, ఇప్పుడు ఇంకొక వీడియో చూపిస్తాను చూడు అని చెప్పి అంటాడు. అందులో దివ్య నలుగురిని లేపి అందులో భరణి గారిది కౌంట్ కాకపోవచ్చు అని చెప్పేసి ఆయనని తీసేసి వీళ్ళ ముగ్గురిని ఎంచుకొని అందులో కళ్యాణ్ని ఎలిమినేట్ చేస్తున్నాం గేమ్ నుంచి అని చెప్పేసి చెప్తారు. ఇప్పుడు భరణి గారిని లేపి, భరణి గారు నీకేమనిపించింది అంటే, తను చెప్పింది కదా సార్ డౌటు, భరణి గారు లేస్తుండగా నేను లేపాను కాబట్టి అది కౌంట్ కాకపోవచ్చు అని చెప్పింది కదా అని చెప్పేసి అనగా, ఇప్పుడు కూడా నువ్వు స్టాండ్ తీసుకోవట్లేదు కూర్చో అని చెప్పేసి నాగార్జున గారు అయితే అంటారు. చివరిలో నాగార్జున గారు గేమ్ అనేది మనం గెలవడానికి ఆడాలి కానీ అవతల వాళ్ళని ఓడించడానికి ఆడకూడదు అని చెప్పేసి చెప్పకనే దివ్యాకు చెప్పినట్టు నాకైతే అనిపించింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.